G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఆ బాటిల్ తీయను.
భారతదేశ ప్రధానమంత్రి గారు ఒకవైపు బేటీ బచావో బేటీ పడావో అంటూ బాలికలను సంరక్షిస్తూ, తద్వారా భారతదేశంలోని ప్రతి మహిళ కూడా సర్వతోముఖాభివృద్ధి చెందాలి అన్న వైపు అడుగులేస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు కూటమిలో భాగమై రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్న కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ముగ్గురు అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లా చైర్పర్సన్ గారి ఛాంబర్లోకి వెళ్ళి ఆమె డిగ్నిటీని దెబ్బతీసే విధంగా ఆమె అనుమతి లేకుండా ఛాంబర్లోకి వెళ్ళి ఏ రకంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలను కింద పడేసి ధ్వంసం చేసి సీఈఓ గారిని భయభ్రాంతులకు గురి చేసి అక్కడ
ఆధ్వర్యంలో ప్రజలు సుఖంగా ఉండేవారు. ఈ రోజు వారు అన్ని విధాలా కష్టపడుతున్నారు కాబట్టి కష్టాన్ని తీరిస్తే మీరు ఆటోమేటిక్గా మీరు ఎక్కడా కూడా తాపుల పోటీ పడాల్సిన పనిలే, ఎక్కడా కూడా ఫైట్ చేసిన పనిలే, ఆటోమేటిక్గా మీకు పబ్లిసిటీ వస్తుందని చెప్పి గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా మీకు కూడా చెప్తున్నాం, మీరు ఇదే విధంగా కూడా మీ పరిపాలన ఉంటే మీరు అనుకుండొచ్చేమో ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుందని మీకు నమ్మకం ఏర్పడింది. ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో మా పైన ఎవరు ఏమి చేయలేరు అనే ఒక ఫీలింగ్తో ఈరోజు మీరు ఈ రకంగా మీరు చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని నమ్మినాం. అంబేద్కర్ రాజ్యాంగ పరంగా మేము ఏదైతే మా హక్కులు ఉన్నాయో ఆ హక్కు పరంగా మేము ఫైట్ చేస్తాం, ఉద్యమిస్తాం. మీరు ఇదే విధంగా మీరు ఈ రకంగా కూడా బిహేవ్ చేస్తే ప్రజలు ఉపేక్షించరు. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేసారేమో, నెక్స్ట్ మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాం. మీకు ఒకటే లాస్ట్ ఒకటే చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి, రెడ్ బుక్ రాజ్యాంగంలో మమ్మల్ని ఏమి చేయలేరని మీ ఉంటే యువజన విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున యువజన విభాగం ఉంటుంది. యువజన విభాగం తరఫున పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు మీరు చేసిన